అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మీ అందరూ చక్కగా పూజ చేసుకుని ఉంటారు అనుకుంటున్నాను. అంటే ఈ 5 శుక్రవారాలు మనకు ప్రత్యేకం. అంటే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తే మనకు అంత సంతోషంగా ఉంటుంది. చక్కగా అన్ని వారాలు మనం పూజ చేసుకోవచ్చు, మంచిగా అమ్మవారికి మంచిగా ఇంటి అలంకరణ చేసుకోవచ్చు. ఎవరికి కుదిరితే ఆ శుక్రవారం వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే పరిస్థితులను బట్టి కుదిరిన వాళ్ళు ఒక శుక్రవారం, అంతే తప్ప మనం ప్రత్యేకించి శ్రావణ శుక్రవారమే పూజ చేసుకోకపోతే తప్ప, లేకపోతే మూడో శుక్రవారం చేసుకోకూడదు, ఇలాంటి కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ అలాంటి వాస్తవం కాదు. శ్రావణ మాసం అంటేనే పవిత్రమైన మాసము. అందరూ వచ్చే ప్రతి శుక్రవారం పవిత్రమైంది, అంతే తప్ప ఒక శుక్రవారం మంచిది ఇంకొక శుక్రవారం కాదు. కానీ శాస్త్ర ప్రకారం మనకి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవడం మంచిది కాబట్టి కుదిరిన వాళ్ళందరూ ఆ రోజు చేసుకుంటారు. కుదరకపోతే ఏ వారమైనా చేసుకోవచ్చు. సో ఎవరికి వీలుని బట్టి వాళ్ళు మంచిగా ఆ శుక్రవారం పూజ చేసుకుంటారని, మిగతా శుక్రవారాలు కూడా మామూలుగా అందరూ చక్కగా పూజ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ శుక్రవారం నేను కూడా మంచిగా పూజ అది చేసుకున్నాను. అమ్మవారికి మంచిగా ముగ్గు పెట్టాను. అంటే ఈరోజే పండగ వచ్చేసిందేమో అన్నట్టుగా ఉంది. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అన్నీ మీకు వీడియోస్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు నేను కొత్త చీర కట్టుకున్నాను. ఇది మనం మా పెద్దమ్మ గారు వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం కదా గెట్ టుగెదర్ అయినప్పుడు, ఆవిడ పెట్టిన చీర చాలా అంటే చాలా బాగుంది. మంచిగా లైట్ వెయిట్ హాయిగా అనిపించింది. మొదటి శుక్రవారం కదా ఈరోజు ఇది కట్టేసుకున్నాను, నాకు కూడా బాగా నచ్చింది. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళి ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది చూద్దాం.
శ్రావణ మాసం అంటేనే పూజలు, అందులో ఆషాఢ మాసం కూడా మొన్నటిదాకా బోనాలు అవి హడావిడి, అంటే అమ్మవారికి సంబంధించింది. అందులోనూ బల్కంపేట ఎల్లమ్మ తల్లి అలంకరణ అంతా ఈరోజు ఒకసారి షేర్ చేద్దాం అనుకున్నాను. ఎటు చూసినా అమ్మవారికి సంబంధించింది కనబడుతుంది. అనుకోకుండా మా ఇంట్లో అమ్మవారు వచ్చింది. అంటే మనం అంటాం కదా, ఒక సంఘటన, కళ్ళ ముందు ఒక సంఘటన, ఒంటి మీదకి అమ్మవారు రావడం అంటాం కదా మనం. అలాంటిది మా ఇంట్లో ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు నేను. అది ఒక రకంగా షాక్గానే అనిపించింది నాకు. ఆ విషయాన్ని మీకు కూడా షేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడైనా చూడడమే తప్ప, సినిమాల్లో వాటిలో తప్ప ఒరిజినల్గా నాకు తెలియదు. బట్ నేను ఆ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేశానన్నది మీకు కూడా ఊరికే షేర్ చేద్దామని, భయపడ్డాను కాదు కానీ మా ఇంట్లో జరిగిన ఒక చిన్న సంఘటన షేర్ చేద్దామని చెప్పని. శుక్రవారం కదా, కొంచెం పూజతో పాటు ఇన్ఫర్మేషన్ కూడా, ఇన్ఫర్మేషన్ అనకూడదు, జరిగిన సంఘటన తాలూకుని మీకు కూడా చెప్దామని చెప్పని. మామూలుగా ముగ్గు పెడదాము అంటే పద్మన్ ముగ్గులా పెడదాం అనుకునేసరికి పసుపు ఎరుపు రంగులు నిండుకున్నాయి. అందుకని ఆరెంజ్ గ్రీన్ తీసేసరికి ఏంటో ఒకసారిగా ఫ్లాగ్ హాయిస్టింగ్ కలర్లో అయిపోయినట్టుంది, వైట్ ఆరెంజ్ గ్రీను కదా. బట్ ఇంకా పెట్టేసిన తర్వాత సరే ఏవో ఒకటి రంగులే కదా అని అనిపించింది. బట్ ముగ్గు మాత్రం చాలా నిండుగా బాగా అనిపించింది.
ఏంటో శుక్రవారం అనేసరికి కొంచెం మంచిగా పద్మ ముగ్గు, లోటస్లు వచ్చేలాగా అలా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. దాంట్లోనే ముగ్గది పెట్టుకున్నాను. ఉదయాన్నే తలస్నానం అది చేసేసిన తర్వాత అప్పుడు ముగ్గది పెట్టుకుని మిగతా పనులన్నీ చేసుకున్నాను. శుక్రవారం అంటే ప్రత్యేకించి మనం అంటే ఏదైనా కుదిరితే ఇంతకుముందు అయితే 108 పూలు, కలువ పూలు, అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కొవ్వూరు అలా ఉన్నప్పుడైతే ఇంటికి తెచ్చేవారు. కలువ పూలు 108 కానీ మల్లెపూలు కానీ ఏమైనా సరే అమ్మవారికి చాలా ఇష్టం. మామూలుగా ఒరిజినల్ పూలతో చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత వెండి పూలు, బంగారు పూలు, మిగతా ఇంకా ఈ చిట్టి గాజులు, వక్కలు, మనం గురువింది గింజలు, మనం వీటన్నిటితోనే చేసుకుంటాం కదా. రూపాయి బిళ్ళలు లేకపోతే గవ్వలు, ఇవన్నిటితోటి మనం చేసుకుంటూ ఉంటాం కదా. పువ్వులు మించినవి తర్వాత మిగతా ఏవైనా సరే పువ్వులు ముందు, పువ్వులతో పూజించుకుంటే అంతకన్నా మంచిది ఇంకేం ఉండదు. ఒకవేళ అవి లేవు అనుకుంటే అప్పుడు మిగతా వాటితో ఏదైనా చేసుకుంటే మంచిది. అందుకని నేనేంటంటే ఈ శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన మల్లెపూలతో చక్కగా అర్చన చేసుకున్నాను. అంటే 108 నామాలతో అష్టోత్తరం చేసుకుంటాం కదా, అలా చేసుకున్నాను. బాగా అనిపించింది నాకు. తులసమ్మ కోట కూడా మంచిగా ముగ్గది పెట్టుకుని, రాగి చెంబు ఎక్కడ పెట్టుకోవాలి ఇప్పటికీ నన్ను ఆ వీడియో చూసిన వాళ్ళు అడుగుతున్నారు. ఇంటి గుమ్మానికి మనం ఇంట్లోకి వెళ్తూ ఉంటే కుడి పక్కన పెట్టుకోవాలి. మనం మన చేతి కుడి పక్కన లోపలికి వెళ్తూ ఉంటే, బయటకు వచ్చినప్పుడు కాదు, మనం ఇంటి లోపలికి వెళ్తున్నప్పుడు మనకి కుడి చేతి పక్కన ఏ గుమ్మం అయితే ఆ గుమ్మానికి కుడి చేతి పక్కన, అంటే తూర్పు పడమర అయితే చెప్తున్నాను. అదే ఉత్తర దక్షిణ అయితే ఎడం చేతి పక్కన, ఎందుకంటే ఈశాన్యం మనకి ఉత్తర ముఖం అయితే ఎడం చేతి పక్కన వస్తుంది కాబట్టి అక్కడ అలా మనం చూసుకుని ఈశాన్యం వైపు వచ్చేలాగా అన్నట్టుగా పెట్టుకుంటే మంచిది. ముగ్గు అయితే పెట్టుకున్నాను, రాగి చెంబు అవి కూడా అలంకరణ చేసుకున్నాను. తర్వాత అక్కడే దీపారాధన కూడా చేసుకున్నాను. ఎందుకంటే వర్షం పడుతుంది, వెనక గార్డెన్లో తులసికోట దగ్గర వర్షం పడుతుంది, అక్కడ నాకు గూడంటూ ఏం లేదు కాబట్టి ఇక్కడే దీపారాధన అది చేసేసుకున్నాను నేను. పూజ తర్వాత చేసుకున్నాను, కానీ క్లిప్పింగ్ మాత్రం ఇక్కడ యాడ్ చేసేసాను నేను. పూజకి ఏర్పాటు చేసుకునే ముందు ప్రతి శుక్రవారం రాసుకుంటాను. మిగతా శుక్రవారం రాకపోయినా కూడా శ్రావణ శుక్రవారం కదా, మంచిగా గడపకి చక్కగా పసుపు రాసి బియ్య పిండితో ముగ్గులు పెట్టుకుంటే నిండుగా ఉంటుంది. గడప కూడా లక్ష్మీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి, ద్వారలక్ష్మి అంటాం కదా మనం. అందుకని మిగతా ఏ పూజలు చేసుకున్నా కొంతమంది చూడండి ఊళ్ళల్లో ఇవి మాత్రం ఖచ్చితంగా చేస్తారు, పెద్ద పెద్ద పూజలు అవి చేయడం రాకపోయినా ఇలాంటి పనులు మాత్రం చక్కగా చేసుకుంటారు. అవి చూస్తే మనకు కూడా చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. అంటే ఇవి కదా మంచిగా ఇల్లు శుభ్రంగా ఉంచుకుని చేసుకునే పనులు ఇవి కదా, చక్కగా వీటిల్లోనే లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మినట్టు మా పూజ గది దగ్గర వీధి గుమ్మం, అలాగే పెరటి గుమ్మం, 3 గుమ్మాల దగ్గర నేను పెట్టుకుని పువ్వులతో అలంకరణ చేసి ద్వారలక్ష్మికి నమస్కారం చేసుకుని అప్పుడు పూజ గదినంతా శుభ్రం చేసుకుని పాత పువ్వులన్నీ మొక్కల్లో వేసేసి పూజ గది అంతా కూడా రోజు తడిబట్ట పెట్టుకుంటాను కదా. ఎలా క్లీన్ చేసుకుంటారు అక్క అన్నాడు అని అడిగారు నన్ను. నేను టిష్యూ పేపర్ తోటే క్లీన్ చేస్తాను రోజును. ఆ మూల ఒక టిష్యూ పేపర్ బండిలోను గోమూత్రము ప్లస్ అవి ఫినాయిల్ కలిపింది ఒకటి ఉంటుంది, అలాంటిది ఒకటి పెట్టుకుని దాన్ని కొంచెం ఒక మూతలు వేసుకుని టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసి మొక్కల్లో పడేస్తూ ఉంటాను. రోజు క్లీనింగ్ ఇదే నాది. ఇంకా క్లాత్ అవి ఏం పెట్టుకోను ఇంక నేను, ఎందుకంటే అవి తడుస్తాయి, మళ్ళీ దేనికో దానికి ముట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకులే అని చెప్పి టిష్యూ పేపర్ తోటే క్లీన్ చేస్తాను. మల్లెపూలు చెప్పాను కదా, ఈరోజు అమ్మవారికి అష్టోత్తరం కోసం మల్లెపూలు అవి తెచ్చుకున్నాను. అలాగే పెరట్లో పువ్వులు కాసిన విడిగా కూడా కొనుక్కున్నాను. ఇంకా ఆత్రం అన్నమాట మంచిగా అలంకరణ అది చేసుకోవాలి అని చెప్పని. మొన్న బుధవారం రోజు నేను పూజ గదంతా శుభ్రం చేసేసుకున్నాను. గురువారం అమావాస్య కానీ ఆ రోజు అయితే అవుతుందో అవదో ఎందుకులే బుధవారమే చేసేసుకుందాం అని చెప్పని దేవుడికి అంతా శుభ్రం చేసేసుకుని మళ్ళీ విగ్రహాలన్నీ మంచిగా కడిగి అన్ని బొట్లు పెట్టి గంధం బొట్లు కుంకుమ బొట్టుతో అలంకరణ అది చేసుకుని ఈరోజు ఇందులో చేసుకుందాము పువ్వులతో పూజ అని చెప్పని ఇది రెడీ చేసుకున్నాను. పూజ గది వస్తువులన్నీ మంచిగా తోమి పెట్టుకున్నాను, పువ్వులన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పూజకి మంచిగా అన్నీ సిద్ధం చేసుకున్నట్టుగా అనిపించింది. కామాక్షి దేవి అలంకరణ అన్నీను. ఇందాక చెప్పాను కదా ఒక సంఘటన అని చెప్పని, మామూలుగా నేను నిన్న షేర్ చేశాను మీకు, అమ్మవారి ఏ రకంగా చీర కట్టచ్చు చాలా ఫాస్ట్గా ఎవరైనా కట్టుకునే విధంగా అని చెప్పని యాక్చువల్గా మొన్న చేశాను అనమాట. అనుకోకుండా ఆ రోజు మా మేడు సాయంత్రం వచ్చిందనమాట. వాళ్ళు ఇదే ఏదో బోనాలని అవి ఇవని ఏవో పూజలు చేసుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం వచ్చింది, ఏదో పని నేను చెప్పాను అనమాట. యాక్చువల్గా పొద్దున్న వస్తుంది అనుకున్నాను, రాలేదు. మధ్యాహ్నం వచ్చింది. వచ్చి కొంచెం పని చేసేసిన తర్వాత అమ్మవారు ఎదురుగుండానే కూర్చుంది. కూర్చుని చాలాసేపు కూర్చుంది. ఏంటి కూర్చున్నావు అంటే తల పట్టుకుని కూర్చుంది. ఎందుకు అలా కూర్చున్నావు తల పెట్టుకుని? ఎప్పుడు 3 ఏళ్ళ నుంచి చేస్తుంది తప్ప నేను ఎప్పుడు చూడలేదు తన్ని. అప్పుడప్పుడు తనకు అమ్మవారు వస్తుందట ఒంటి మీదకి అని చెప్తుంది తప్ప మా ఇంట్లో ఎప్పుడు అలా రాలేదు. ఎక్కడైతే నేను అలంకరణ చేసి చీర కట్టి పెట్టానో దాని ముందే కూర్చుని అని అలా ఊగుతోంది. ఏమైంది అనగానే తల పట్టుకుని తలంతా నొప్పిగా ఉన్నట్టుగా తల పట్టుకుని ఇంకొకసారిగా కింద అలా పడుకుని ఇంకా పాము సేమ్ పాము ఎలా దొలుతుంది అలా దొలుతుంది అనమాట. నాకు ఒక్క క్షణం గుండె ఆగినంత పని అయింది. ఏం జరుగుతుంది అంటే ఇలా ఉంటుంది అమ్మవారు అని చెప్పి సినిమాల్లో ఏదో చూడడం తప్ప ఒరిజినల్గా నేను ఎక్కడా చూడలేదు. అది ఏమో నాకు అంటే మనిషి వీక్నెస్గా ఉంటే అలా అవుతారా లేకపోతే నిజంగా అమ్మవారు వచ్చిందా అన్నది నాకైతే తెలియదు. బట్ అలా అంటే అటు ఇటు అటు ఇటు పాములాగా పెట్టి అని ఊరికే అలా సౌండ్ చేస్తూ అటు ఇటు అటు ఇటు ఒక 10 సార్లు దొల్లి ఆ తర్వాత ఒక 10 నిమిషాలు పడుకున్నట్టుగా పడుకుని మళ్ళీ లేచిందనమాట. లేచిన తర్వాత ఏదో ఒళ్ళంతా నొప్పులుగా ఉందమ్మా ఏం జరిగిందంటే ఏం లేదులే కంగారు పడుతుందేమో తనకు కూడా ఎందుకులే అని చెప్పని వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేశాను నేను. నాకు కంగారుగానే అనిపించింది మొదటిసారి చూసేసరికి. వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తే మా అమ్మకి అప్పుడప్పుడు వస్తూ ఉంటుందండి అంటే చెప్తుంది కానీ నేను ఎప్పుడు చూడలేదు అన్నా అనమాట. అనేసరికి వాళ్ళ అబ్బాయి ఇచ్చాడు, పసుపు నీళ్ళు ఇవ్వండి అమ్మా అంటే కొంచెం నీళ్ళలో పసుపు వేసి ఇచ్చాను, తాగింది. తాగి మెల్లగా వాళ్ళ అబ్బాయితో ఇంటికి వెళ్ళిపోయింది. చెప్పకుండా ఆంటీ మా అమ్మాయికి ఇలా వచ్చిందని చెప్పి అన్నాడు. సరే అన్నాను. ఇంతకీ అది జరిగిందనమాట. అదే సంఘటన నాకు అలా కొంచెం టెన్షన్గా అనిపించింది, ఇలాగా రావడం అమ్మవారు రావడం అంటే ఇలాగా అని చెప్పని. ఆ తర్వాత అక్కడ ఉన్నంత పసుపు నీళ్ళు జల్లి తొడవాలట. మామూలుగా నేను గూగుల్లో చూసాను అనమాట, అమ్మవారు వచ్చినప్పుడు ఇలా జరుగుతున్నప్పుడు ఏం చెయ్యాలి అని చూస్తే ఇలా పసుపు నీళ్ళంతా రాయాలి అని చెప్పుంటే సరే అని చెప్పని పసుపు నీళ్ళంతా అక్కడ ఎక్కడైతే తను పాపం పడుకుందో అక్కడంతా అలికాను అనమాట. ఇదొక సంఘటన జరిగింది. ఎప్పుడు మా ఇంట్లోకి ఇలా అమ్మవారు రావడం ఒక మనిషిలోకి ఇలా ఉంటుందా, వాళ్ళకి తెలియకుండా ఇలా చేస్తారా అని చెప్పన్నట్టుగా మొత్తం అటు ఇటు అటు ఇటు పాములాగా వెనక్కి ఎదురికి వెనక్కి ఎదురికి దొరుకుతుంది. నేనేంటంటే పాపం కళ్ళు తిరిగి పడిపోయిందేమో అన్నట్టుగా లే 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 అని చెప్పని లేపుతున్నాను నేను. అసలు నా మాటే వినట్లేదు, అంటూ ఊగుతూ చేస్తుంది. ఒక్కసారిగా అంటే దానికి ఏమి సంకేతం నాకు తెలియదు, మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి అది ఏంటి అన్నది. ఇప్పుడు మళ్ళీ నేను శుక్రవారం వైభవలక్ష్మి పుస్తకంలో ఉండేది మల్లెపూలతో పూజ చేసుకుంటున్నాను. ఒకసారి చూద్దాం.
ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వధాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయే నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మ్యే నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయే నమః, ఓం వసుధాయే నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయే నమః, ఓం కాంతాయే నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యే నమః.
ఇది ఇలా చేసుకున్నాను. మా ఇంట్లో ఈరోజు శుక్రవారం పూజ అయితే మల్లెపూలతో చక్కగా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించి పులిహార నైవేద్యంగా చేసి అమ్మవారికి సమర్పించడం జరిగింది. అంటే ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను కానీ ఎందుకనో పులిహార చేద్దామని అనిపించింది. అందుకని పులిహార నైవేద్యంగా పెట్టడం జరిగింది అమ్మవారికి. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేసుకోవచ్చు. మళ్ళీ వారం ఏది బియ్య పరమాన్నం కానీ అలా మన శక్తి కొలిది మనకి ఏది ఏది అమ్మవారికి సమర్పించాలనిపిస్తే అలా మనం చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ తర్వాత హారతి ఇచ్చి పూజ అయితే ఇలా చేసుకున్నాను. కనుల పండగగా అనిపించింది నాకైతేను. నేను కూడా హారతి ఒకసారి ఇస్తున్నప్పుడు చూద్దురు కానీ.
రావే మా ఇంటికి క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి
రావే మా ఇంటికి. అందముగ జరియంచు చీర కుందనము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను నత్తేదమ్మ మాతా నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ లక్ష్మీ రావే మా ఇంటికి. సమస్తదేవత నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం శుద్ధాచమనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 కీ జై.
చూసారు కదా మా ఇంటి పూజ ఈరోజు ఎలా జరిగిందను. ముగ్గు, గడపలకి, తులసి కోట దగ్గర అలంకరణ, పూజ అన్ని, పాట అన్నీ మీరు చూశారు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏంటని నాకు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నేను అడిగింది కూడా చూశారు కదా మీరు, దాని గురించి కూడా మీకు తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి ఏంటన్నది. నెక్స్ట్ నేను ఇంకేమైనా చెయ్యాలా, అసలు ఏంటి అన్నది, దాని ఫలితం ఏంటనేది చెప్పండి, తెలుసుకుంటాను తప్పకుండాను. ఎందుకంటే అప్పుడు భయంలో నేను ఏం చేయలేకపోయాను. అందుకని మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.